మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి NCP నేత అజిత్ పవార్ కీలక వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో బారామతి స్థానం నుంచి తన సోదరి సుప్రియ సూలేపై తన భార్య సునేత్ర పవార్ను పోటీకి దింపడం తప్పేనని వ్యాఖ్యానించారు. రాజకీయాలను ఇంటి వ్యవహారాల్లోకి రానివ్వకూడదని పేర్కొన్నారు. త్వరలో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో జనసమ్మాన యాత్ర నిర్వహిస్తున్న అజిత్ పవార్ ఓ మీడియా ఛానల్ ముఖాముఖిలో ఈ వ్యాఖ్యలు చేశారు. సుప్రియపై సునేత్రను పోటీకి నిలిపి తప్పు చేశారని, అలా జరిగి ఉండాల్సింది కాదన్నారు. అయినా NCP పార్లమెంటరీ పార్టీ బోర్డులో తీసుకున్న నిర్ణయం కారణంగా పోటీకి దింపాల్సి వచ్చిందని, అందుకు చింతిస్తున్నట్టు అజిత్ వ్యాఖ్యానించారు. గతేడాది NCPలో చీలిక వచ్చింది. అజిత్ పవార్ నేతృత్వంలోని పలువురు ఎమ్మెల్యేలు శివసేన, భాజపా ప్రభుత్వంలో చేరిపోయారు. అజిత్ నేతృత్వంలోని పార్టీనే అసలైన NCP అని ఎన్నికల సంఘం పేర్కొంది. ఈ క్రమంలోనే శరద్ పవార్ కుమార్తె అయిన సుప్రియా సూలేపై అజిత్ పవార్ భార్య సునేత్ర పోటీ చేశారు. అయితే సుప్రియ చేతిలో సునేత్ర ఓటమి చవిచూశారు. దీంతో ఆమెను రాజ్యసభకు నామినేట్ చేశారు.